Hello friends, మీరు చూస్తున్నది మీ favourite YouTube channel Taja ticket. ఈరోజు మనం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. గత దశాబ్దంలో అత్యంత నిరాశపరిచిన సినిమాల గురించి అయితే ఈరోజు మనం మాట్లాడుకుందాం. సినిమాలు మన జీవితంలో ఓ ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంటాయి. కొన్ని మన మనసును ఉల్లాసపరిచేంత బాగుంటే మరికొన్ని పూర్తిగా నిరాశపరిచేవిగా మారతాయి. ముఖ్యంగా భారీ అంచనాల మధ్య వచ్చినా కానీ పూర్తిగా విఫలమైన సినిమాల గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. నంబర్ వన్, వినయ విధేయ రామ. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఈ సినిమా రామ్ చరణ్ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా విడుదలకు ముందే భారీ హైప్ క్రియేట్ చేసింది. అయితే రిలీజ్ తర్వాత ప్రేక్షకుల అంచనాలను అస్సలు అందుకోలేకపోయింది. Over the top action scenes, nonsense script మరియు లాజిక్లెస్ సన్నివేశాలతో ఈ సినిమా పూర్తిగా నిరాశపరిచింది. నంబర్ టూ, బ్రహ్మోత్సవం. రెండు వేల పదహారులో రిలీజ్ అయింది. మహేష్ బాబు నటించిన ఈ సినిమా కుటుంబ కథా చిత్రం అని ప్రచారం చేసుకున్నారు. అయితే సినిమా చూస్తే కథే కనిపించదు. కన్ఫ్యూజింగ్ స్క్రీన్ ప్లే, బలహీనమైన కథనం మరియు అవసరం లేని ఎమోషనల్ డ్రామాతో ప్రేక్షకులను విసిగించింది. నంబర్ త్రీ, కొమరం పులి. పవన్ కళ్యాణ్ హీరోగా ఎస్జే సూర్య దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా పవన్ ఫ్యాన్స్కు పెద్ద దెబ్బే అనుకోవచ్చు. పాటలు, ట్రైలర్స్ సినిమాపై భారీ అంచనాలు పెంచాయి. కానీ రిలీజ్ అయ్యాక ప్రేక్షకులకు కాస్త షాక్ ఇచ్చింది. అద్భుతమైన కాన్సెప్ట్ ఉన్నా దాన్ని సరిగ్గా అమలు చేయలేకపోవడం సినిమాను డిజాస్టర్గా మార్చేసింది. Number four, Akhil two thousand fifteen. Akkineni Akhil యొక్క డెబ్యూ మూవీ అయిన ఈ సినిమా అద్భుతమైన విజువల్స్ ఉన్న కథల లోపాల వల్ల పెద్ద ఫ్లాప్ అయింది. బిజినెస్ పరంగా కూడా సినిమా భారీ నష్టాలను మూటగట్టుకుంది. Number five, Shakti two thousand eleven. Junior N T R, Ileana ప్రధాన పాత్రలు నటించిన ఈ సినిమా భారీ బడ్జెట్తో తెరకెక్కింది. కానీ అసలైన సమస్య కథలో ఉంది. తాత్కాలిక విజువల్ గ్రాండియర్తోనే సినిమా బతకాలని ప్రయత్నించింది. కానీ ప్రేక్షకులు దానిని అస్సలు అంగీకరించలేదు. నంబర్ సిక్స్, తూనీగా తూనీగా రెండు వేల పన్నెండు. సుమంత్ అశ్విన్ హీరోగా చేసిన ఈ సినిమా ప్రేక్షకులను ఏమాత్రం ఆకట్టుకోలేదు. కథనం చాలా బోరింగ్గా మారి ప్రేక్షకులను నిరాశపరిచింది. Number seven, Om three D two thousand thirteen. ఇది భారతదేశంలో వచ్చిన మొట్టమొదటి త్రీ డీ యాక్షన్ చిత్రం అని చెప్పుకున్నారు. కానీ బలహీనమైన స్క్రిప్ట్, అసంభవమైన ఫైట్స్ మరియు డీల్ చేయలేని విజువల్స్ కారణంగా సినిమా పెద్ద ఫ్లాప్ అయింది. Number eight, Shadow two thousand thirteen. Victory Venkatesh నటించిన ఈ సినిమా ప్రేక్షకులకు నిరాశ మిగిల్చింది. కథనం అంతగా బలంగా లేకపోవడం మరియు స్క్రీన్ ప్లే పేవలంగా ఉండడం సినిమాను డిజాస్టర్గా మార్చాయి. నెంబర్ నైన్, ఆట ఆడుకుందాంరా టూ థౌజండ్ సిక్స్టీన్. ఈ సినిమా కమెడియన్ సునీల్ ముఖ్య పాత్రలో వచ్చిన సినిమా అయినా సరే సినిమా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది. వాణిజ్యపరంగా కూడా విఫలమైంది. Number ten, Aagadu two thousand fourteen. Mahesh Babu హీరోగా శ్రీను వైట్ల దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా డైలాగ్స్, కామెడీ మరియు మాస్ యాక్షన్ మిక్స్గా ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. కానీ అదే పాత పద్ధతిలో చెప్పిన కథ, మునుపటి సినిమాల రెప్లికేషన్ వంటివి సినిమాను డిజాస్టర్గా మార్చాయి. ఇవన్నీ గత పది పదిహేను ఏళ్లలో వచ్చిన భారీ అంచనాల మధ్య విడుదలై పూర్తిగా నిరాశపరిచిన సినిమాలు. మీకు ఏ సినిమా ఎక్కువగా నిరాశపరిచింది కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.